మీరు పుట్టిన వారాన్ని బట్టి మీ జాతకం తెలుసుకోండి. పుట్టిన సమయాన్ని మరియు పుట్టిన తేదీని బట్టి మనిషి వ్యక్తిత్వాన్ని అంచనా వేయడం పూర్వం నుంచి జరుగుతుంది. అయితే పుట్టిన వారాన్ని బట్టి కూడా మనిషి జాతకం తెలుసుకోవచ్చు. వ్యక్తి జన్మించిన వారాన్ని బట్టి తమ జీవితంపై ప్రభావం చూపిస్తుంది. చాలామంది తమ భవిష్యత్తు గురించి తెలుసుకోవాలని చాలా తహతహలాడుతూ ఉంటారు. అందుకోసం రకరకాలుగా ప్రయత్నిస్తూ ఉంటారు. పండితుల దగ్గర జాతకాలు, జ్యోతిష్యాల ద్వారా భవిష్యత్తుని, జీవితాన్ని ముందుగానే అంచనా వేసుకుంటూ ఉంటారు. అయితే ఎవరితో పని లేకుండా మీకు పుట్టిన మరియు వారం తెలిస్తే చాలు, మీ జీవితం ఎలా ఉంటుందో తెలుసుకోవచ్చు. వారంలో ఆదివారం మొదటి రోజు. ఈ అద్భుతమైన రోజుకి అధిపతి సూర్యుడు. ఆదివారం పుట్టిన వారు చాలా అదృష్టవంతులు. ఈ రోజున జన్మించిన వారిని స్పెషల్ అని చెప్పాలి. ఆదివారం జన్మించిన వారిపై సూర్యుని ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ రోజున పుట్టిన వారు కొంచెం సున్నితంగా ఉంటారు. ఎప్పుడూ ఏదో ఒక ఆశయంతో ముందుకు సాగుతారు. ఎక్కువ ఆత్మవిశ్వాసం కలిగి ఉంటారు. ఆదివారం పుట్టిన వారికి ఎదుటి వారిపైన అనుమానం ఎక్కువగా ఉంటుంది. ఈ రోజున పుట్టిన వారిలో డెబ్బై శాతం మందికి కోపం ఉంటుంది. ఆరోగ్యపరంగా చూసుకుంటే వీరికి అంత త్వరగా ఏ వ్యాధులు రావు. వస్తే మాత్రం అంత త్వరగా తగ్గవు. అందుకే జాగ్రత్తగా ఉండాలి. ఇక ఉద్యోగం విషయానికి వస్తే ఒకరి కింద పనిచేయడం వీరికి ఇష్టం ఉండదు. వీరికి ఎక్కువగా ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. వీళ్ళు లైఫ్లో ఒక టార్గెట్ పెట్టుకుంటారు. దానిని ఖచ్చితంగా సాధించి తీరుతారు. ఆదివారం పుట్టిన వారికి అదృష్ట సంఖ్య ఒకటి. వీరికి కలిసొచ్చే రంగు తెలుపు. సోమవారం జన్మించిన వారి మనసు చంద్రునితో పోలుస్తారు. చంద్రుడు హెచ్చుతగ్గులతో మనకు కనిపిస్తాడు కనుక సోమవారం జన్మించిన వారి మనస్తత్వం కూడా అలాగే ఉంటుంది. సోమవారం శివునికి ఇష్టమైన రోజు కనుక ఈ రోజున జన్మించిన వారు శివుణ్ణి ఆరాధించడం వల్ల మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. వీరు ఎక్కువగా ఆలోచనలు చేస్తూ అధిక మానసిక ఒత్తిడికి గురవుతుంటారు. సోమవారం జన్మించిన వ్యక్తులు వినయపూర్వకంగా, నమ్మకంగా ఉంటారు. వీరు సహాయం చేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కుటుంబానికి బాగా విలువ ఇస్తారు. ఎదుటి వారిపై జాలి, దయ కలిగి ఉంటారు. ఇతరులతో ఈజీగా కలిసిపోగలరు. ఇతరులకు బాగా సహాయం చేస్తారు. వీరు ఒక్కొక్కసారి అతిగా రియాక్ట్ అవుతారు. సోమవారం పుట్టిన వారి అదృష్ట సంఖ్య మూడు. వీరికి కలిసొచ్చే రంగు పసుపు మరియు నీలం రంగులు. మంగళవారం పుట్టిన వారికి పోరాడే తత్వం బాగా ఉంటుంది. వీరిపై అంగారక గ్రహ ప్రభావం బాగా ఉంటుంది. వీరు బాగా ధైర్యవంతులు. వీరు చాలా తెలివైన వారు. పరిస్థితులు అనుకూలంగా లేకపోతే వీరు చాలా త్వరగా రియాక్ట్ అవుతారు. మంగళవారం జన్మించిన వారు తమ గురించి తాము ఆలోచించడం కన్నా ఇతరుల మేలు గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. వారు బాగుండడం కన్నా చుట్టూ ఉన్నవారు బాగుండాలని కోరుకుంటారు. సహాయం చేయడంలో ఎప్పుడూ ముందుంటారు. దాన ధర్మాలు చేయడంలో ముందుంటారు. వారు సంపాదించిన దాంతో కొంత దానం చేస్తుంటారు. మంగళవారం జన్మించిన వారికి ఓపిక, సహనం ఎక్కువగా ఉంటుంది. వీరికి కోపం చాలా ఎక్కువ. ఇక వీరి స్వభావం గురించి మాట్లాడితే చాలా అమాయకులు. ఎవరిపైనా ద్వేషం పెట్టుకోరు. మంగళవారం పుట్టిన వారి అదృష్ట సంఖ్య ఐదు. వీరికి కలిసొచ్చే రంగు ఎరుపు మరియు ఆకుపచ్చ. బుధవారం జన్మించిన వ్యక్తులు సాధారణంగా అధిక తెలివితేటలను కలిగి ఉంటారు. వీరు మల్టీ టాస్క్లు చేయగలరు. బుధవారం జన్మించిన వ్యక్తులు చాలా తెలివైన వారు, ప్రశాంతంగా ఉంటారు. బుధవారం జన్మించిన వారికి కొందరిలో నరాలు, మెదడుకు సంబంధించిన వ్యాధులతో బాధపడే అవకాశం ఉంది. వివాహం విషయానికి వస్తే ఈ వ్యక్తులు తెలివైన జీవిత భాగస్వామిని ఎంచుకుంటారు. ఈ రోజున జన్మించిన వారు పరిస్థితులను అనుగుణంగా తమను తాము మార్చు మార్చుకుంటూ ఉంటారు. వీరు బాగా డబ్బు సంపాదిస్తారు. సంపాదించిన డబ్బు అంతా కుటుంబం కోసమే ఖర్చు పెడతారు. తమ గురించి అసలు ఆలోచించుకోరు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదిరించి పోరాడగలరు. కానీ వీరు ఏ రంగంలోనూ ఎక్కువ కాలం ఉండలేరు. బుధవారం పుట్టిన వారికి ఐదో సంఖ్య అదృష్ట సంఖ్య. వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ. గురువారం పుట్టిన వారిపై బృహస్పతి ప్రభావం ఉంటుంది. వీరు ఎంతో చురుగ్గా ఆలోచిస్తూ అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు. గురువారం జన్మించిన వ్యక్తులు జీవితంలో అనేక కలలు కంటారు. అందరితో చక్కగా మాట్లాడగలరు. వీరికి జ్ఞానం, మాటకారితనం ఎక్కువగా ఉంటుంది. తమ గురించి ఎక్కువగా ఆలోచించుకోరు. ఏదైనా నిరాశ ఎదురైతే తేలికగా తీసుకుంటారు. నెక్స్ట్ ఏంటి అనేదే మైండ్లో ఉంటుంది. గురువారం పుట్టిన వారికి తరచూ చిన్న చిన్న వివాదాలకు గురవుతుంటారు. వైవాహిక జీవితంలో కూడా కొన్ని ఒడిదుడుకులు ఎదురవుతాయి. గురువారం పుట్టిన వారి అదృష్ట సంఖ్య మూడు. మీకు కలిసి వచ్చే రంగు తెలుపు మరియు పసుపు రంగు. శుక్రవారం జన్మించిన వారు సాధారణంగా ఆకర్షణీయమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. చక్కగా ఎదుటి వారిని ఆకట్టుకునేలా మాట్లాడతారు. వీరు స్వచ్ఛమైన ప్రేమ కంటే విలాసానికే ఆకర్షితులవుతారు. శుక్రవారం జన్మించిన వారికి ఫ్యాషన్ పట్ల విపరీతమైన ఇష్టం ఉంటుంది. వీరికి సహాయం చేసే మనస్తత్వం ఉంటుంది. వీరు తమ పట్టుదలతో అన్ని సాధిస్తారు. వీరిది సంతోషకరమైన జీవితం. శుక్రవారం పుట్టిన వారి వైవాహిక జీవితం చాలా బాగుంటుంది. శుక్రవారం పుట్టిన వారు ఆరోగ్య పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. శుక్రవారం జన్మించిన వారి అదృష్ట సంఖ్య ఆరు. కలిసి వచ్చే రంగు తెలుపు మరియు ఎరుపు రంగు. శనివారం పుట్టిన వారిపై శనిదేవుని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. శనివారం జన్మించిన వ్యక్తులు చాలా సీరియస్గా కనిపిస్తారు. శనివారం జన్మించిన వ్యక్తులు ఏదైనా సాధించాలని కోరుకుంటే ఖచ్చితంగా సాధించే వారై ఉంటారు. శనివారం పుట్టిన వారు బాగా తెలివైన వారు, అలాగే కష్టజీవులు. ఓటమిని ఏమాత్రం అంగీకరించరు. వీరు జీవితంలో కష్టనష్టాలు ఎదురైనప్పటికీ మొండి ధైర్యంతో ఆ కష్టాలను ఎదుర్కొంటారు. అందరికీ ఎంతో నమ్మకంగా ఉంటారు. వీరు ఎప్పుడూ నవ్వుతూ ఉంటారు. గలగల మాట్లాడడానికి ఇష్టపడతారు. ఎప్పుడూ ఉత్సాహంగా చురుగ్గా ఉంటారు. శనివారం జన్మించిన వారి అదృష్ట సంఖ్య ఐదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.